కనబడతలేవు, కనబడతలేవు.
మా ఊరుకుని కాడు ఇలా కొండారెడ్డి బ్రిడ్జిని చూద్దామని తొలకొచ్చాడే. దాన్ని తొలకొచ్చి ఈ బాలుడు వాని బిడ్డకి డ్రెస్ కొన్నాడు. ఇప్పుడు కందెనేస్తున్నట్టు ఎద్దలకి.
మళ్ళీ ఎద్దల బండ్లకు.
అందుకనే కందనూరు పోయి, కందనూరు పోయి మన కర్నూలు
కర్నూలు పోయింది. రాంగ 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 కర్నూలు. ఫస్ట్లో కందనూరు. ఈ కొండారెడ్డి బురుజు దగ్గర.
దీంతో పిల్లలతో సపరేట్ కట్టినట్టున్నారు మళ్ళీ.
ఈ కొండారెడ్డి బురుజు దగ్గరనే కందనేస్తున్నారు. ఆ కందనేసి అనేది
లైటింగ్ ఫోక్స్ వరకు అవి.
మళ్ళా ఆ కందనేస్తున్న దానికే కందనూరు, కందనూరు, కందనూరు పోయి కర్నూలు వచ్చింది.
కింద
ఎక్స్ కర్నూలు ఎక్స్ రా ఇది.